Everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. ఆలస్యం చేయకుండా సెక్యూరిటీ హెల్ప్తో అనన్యని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఫ్యామిలీ అందరూ హాస్పిటల్లో చేరుకొని డాక్టర్ ఏం చెప్తారు అని ఐసీయూ రూమ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. నిరీక్షణ ఫలించి ఆపరేషన్ పూర్తి చేసి డాక్టర్ బయటకు వచ్చాడు. అర్జున్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనకి ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడుగుతాడు. బ్లడ్ చాలా పోయింది, బ్లడ్ ఎక్కించాము, డెబ్బై రెండు గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేము అని చెప్తాడు. తనకి కడుపులో బాగా లోతుగా గాజు పెంకులు కుచ్చుకున్నాయి, కొంచెం ఉంటే గర్భసంచి మొత్తం డ్యామేజ్ అయిపోయేది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. డాక్టర్ చెప్పింది విన్న తర్వాత ఎవరికీ నోట మాట రాలేదు. రాక్సీ వశిష్ఠకు ఈ విషయం ఎలా చెప్పాలి అని కంగారుగా అడుగుతాడు. నాకు అదే అర్థం కావడం లేదు అని అంటాడు అర్జున్. బావని తలుచుకుంటే భయమేస్తుంది, వెళ్ళేటప్పుడు తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అసలు అనన్యకి గాజు పెంకులు ఎలా గుచ్చుకున్నాయి, నువ్వు తనతో పాటు వెళ్ళావు కదా అని అడుగుతాడు. అవును లలిత, అమ్మాయికి అవి ఎలా గుచ్చుకున్నాయి అని తన భర్త ఆవిడ వైపు చూసి గంభీరంగా అడుగుతాడు. లలిత గారు గుడిలో ప్రదక్షిణ గురించి చెప్పారు. అమ్మమ్మ, గుడిలో గాజు పెంకులు ఎలా వస్తాయి? కొబ్బరి చిప్పలు గుచ్చుకున్నాయి అంటే అర్థం ఉంది. అన్ని గాజు పెంకులు అనన్యకి గుచ్చుకున్నాయి. మీరు తన వెంట ఉన్నారు కదా అమ్మ. అమ్మ మీరు సరిగ్గా చూసుకొని ఉంటే తనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అసహనంగా అంటాడు. ఏంట్రా అర్జున్ అలా అంటున్నావు, అమ్మమ్మని చూసుకోకుండా ఉంటుందా? అయినా మనకి డబ్బుకి కొదవలేదు, కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం కదా, ఏం కాదులే. అయినా గర్భసంచి డ్యామేజ్ ఏం కాలేదు అని చెప్పారు కదా, ఇక చాలదా ఆవిడ గారికి అని చిరాకు వెటకారం కలగలిపి అంటుంది అంజలి. షటప్ అమ్మా, ఇంకొక మాట నీ నోటి నుండి వచ్చిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు. తనపై నీకు కోపం ఏంటి? తను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా, నీ కోపంలో నాకు తనపై అసహ్యం కనిపిస్తుంది. ఎందుకు తనంటే నీకు అసహ్యం అని కోపంగా అడుగుతాడు. అంజలి అర్జున్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. అసలు అనన్యకి గాజు పెంకులు ఎలా గుచ్చుకున్నాయి అని అందరూ ఆలోచిస్తున్నారు. కొంచెం వెనక్కి వెళ్దాం. అనన్యకి గాజు పెంకులు గుచ్చుకోవడానికి కారణం అనన్య అత్తయ్య మహాలక్ష్మి. వశిష్ఠ రాక్సీతో మూడు రోజులు టార్చర్ చేసి వదిలేసే అన్నాడు. తను పెట్టిన టార్చర్కి వాళ్ళు అనన్య గురించి ఆలోచించడం మానుకుంటారు అనుకున్నాడు. కానీ మహాలక్ష్మి వాళ్ళు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం అనన్య అని తన ప్రాణాలు పోయేలాగా అనన్యని ఏదో ఒకటి చేయాలి అని పంతం పెరిగింది. వశిష్ఠకి తెలియక వాళ్ళని వదిలేయమని చెప్పి రాహుల్ని బంధించి ఉంచాడు. చెవికి ఉన్న కమ్మలు అమ్మేసి వారం రోజులు హాస్టల్లో ట్రీట్మెంట్ చేయించుకొని బయటపడ్డారు మహాలక్ష్మి వాళ్ళు. అనన్య వల్ల మనకి ఈ గతి పట్టింది అని డబ్బున్న వాడిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండకూడదు, ఏదో ఒకటి చేయాలి అని జాహ్నవితో చెబుతుంది. జాహ్నవి వశిష్ఠ కోపం తన పరపతి గుర్తొచ్చి మనం అనన్యకి ఏం చేసినా దొరికిపోయి పోతాము. అతని చేతిలో చావడం ఖాయం. మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం, ప్రాణాలు ఉంటే చాలు అని తల్లికి నచ్చజెప్పింది. ఇంతకుముందు ఉన్న ఇంటికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళిపోదాం అని లగేజ్ సర్దుకుంటే జాహ్నవికి పర్సనల్ ప్రాబ్లం వల్ల కొన్ని థింగ్స్ అవసరం అయితే మహాలక్ష్మి తీసుకురావడానికి వెళ్ళింది. తనకి కావలసిన వస్తువులు తీసుకొస్తుంటే అనన్యని ఎవరో ముగ్గురు ఆడవాళ్లతో గుడికి వెళ్ళడం గమనించి వశిష్ఠ సెక్యూరిటీకి అనుమానం రాకుండా తలపై ముసుగు వేసుకొని తను కొన్ని సామాన్లు ఎవరికీ కనిపించకుండా పక్కన పెట్టేసి పూజా సామాన్లు తీసుకొని వాళ్ళ వెనకే వెళ్ళింది. అక్కడ లలిత గారు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు విని తన చేతికి మట్టి అంటకుండా తను అనుకున్నదే అవుతుంది అని సంతోషపడుతూ బయటకు వెళ్ళి గుడికి కొంచెం దూరంలో బీర్ బాటిల్ ఉంటే తీసుకొని పగలగొట్టి పూజా సామాన్లు ఉన్న కవర్లో ఎవరికీ కనిపించకుండా వేసుకొని మళ్ళీ గుడికి వెళ్ళింది. సెక్యూరిటీ బయట ఉండడం వల్ల తన పని ఈజీ అయింది. ప్రదక్షిణలు చేస్తూ అనన్యని అక్కడికి వస్తుంది అనగా గాజు పెంకులను గుచ్చుకునేలా పేర్చి వేసి వాటిపై కొంచెం పూలతో కవర్ చేసింది. ఈవినింగ్ వాళ్ళు గుడి గుడిలో పెద్దగా ఎవరూ లేరు. చెట్లు చాటున నిలబడి చూస్తుంది. అనన్య వాటిపై వెళ్ళగానే చూసింది. అనన్య మామూలుగా ఉండడంతో గుచ్చుకోలేదు అని అనన్యని పరీక్షగా చూసింది. తన పొట్ట భాగంలో రక్తం రావడం చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అనన్య ఒంటిపైన కుంకుమ రంగు నీళ్లు ఉండటం, బాగా గాజు పెంకులు కనిపించకుండా పువ్వులతో కవర్ చేయడం వల్ల అనన్యకి గాజు పెంకులు గుచ్చుకున్నాయి అని లలిత గారికి తెలియదు. తను ఇప్పటి వరకు వశిష్ఠ కోసం చేసిన పూజ ఆగిపోకూడదు అని అనన్యకి నొప్పిగా ఉన్నా చెప్పలేదు. అనన్యపై పగ తీర్చుకున్నా అన్న ఆనందంతో మహాలక్ష్మి జాహ్నవ జాహ్నవిని తీసుకొని హైదరాబాద్కి వెళ్ళిపోయింది. అనన్య హాస్పిటల్లో ఉండి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయాయి. అందరూ హాస్పిటల్లో ఉండడం ఎందుకు అని రాక్సీ, అర్జున్, లలిత గారు మాత్రమే ఉండి మిగతా అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అనన్య కనిపించక పాప ఏడవడం మొదలుపెట్టింది. పాపని ఊరడించడం రాక్సీ వల్ల కావడం లేదు. ఇటు అర్జున్ అనన్య బెడ్పై ఉన్న దగ్గర నుండి ఏం తినడం లేదు. ఎంత బ్రతిమిలాడినా వినడం లేదు. అర్జున్, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఏమైనా తిని రా, తనకి ఏం కాదు అని లలిత గారు బ్రతిమిలాడినా అర్జున్ మాట్లాడలేదు. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, సార్, పేషెంట్ స్పృహలోకి వచ్చారు, మీతో మాట్లాడాలి అని అడిగారు. మీరు ఒక్కరే వెళ్ళండి అని అర్జున్ దగ్గరికి వచ్చి చెబుతుంది. అనన్య స్పృహలోకి వచ్చింది అని చెప్పగానే అర్జున్ అర్జున్ హ్యాపీగా ఐసీయూలోకి వెళ్ళాడు. పేషెంట్ డ్రెస్సులో ఆక్సిజన్ మాస్క్ జీవం లేనట్టు ఉంది. అంతకు ముందు ఉన్న అనన్య ఇప్పుడు బెడ్పై ఉన్న అనన్యకి చాలా తేడా వచ్చింది. అనన్ అన్నం తిని అనన్యను చూడగానే అర్జున్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తన కన్నీళ్లను తుడుచుకొని దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకున్నాడు. అనన్య అర్జున్ని చూడగానే తన ఆక్సిజన్ మాస్క్ తీసి అర్జున్ని పిలిచింది. అనన్య నీకేం కాదు అని తన చేతిని నిమురుతూ చెప్పాడు. అర్జున్ మీ బావ ఏరి, నాకు వశిష్ఠ గారిని చూడాలి అని ఉంది, ఆయనతో చాలా మాట్లాడాలి అని కష్టంగా చెప్పి మళ్ళీ స్పృహ తప్పుతుంది. అనన్య మళ్ళీ స్పృహ తప్పడం చూసి అనన్య ఏమైంది లే అని కంగారుగా పిలుస్తాడు. ఈలోగా డాక్టర్ వచ్చి అనన్యని చెక్ చేస్తారు. ఏమైంది డాక్టర్? తనకి ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. వన్ వీక్ ఆవిడ ఓన్లీ స్వీట్ ఫుడ్ తిన్నారు, అది కొంచెమే. ఆవిడ బీపీ బాగా డౌన్ అయింది, మళ్ళీ గాజు పెంకులు గుచ్చుకున్నాయి, బ్లడ్ బ్లడ్ లాస్ అయింది. తను మళ్ళీ స్పృహలోకి రాకపోతే కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి అనన్యకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి వెళ్ళిపోయారు. అర్జున్ చలనం లేని వాడిలా బయటకు వచ్చి చైర్లో కూలబడిపోయాడు. డాక్టర్ ఏమన్నారు అర్జున్ అని రాక్సీ లలిత గారు అడుగుతారు. అర్జున్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో అర్జున్ అని గట్టిగా రాక్సీ పిలిచింది. అర్జున్ డాక్టర్ చెప్పింది అంతా వాళ్ళకి చెప్పి ధైర్యం చేసి వశిష్ఠకి ఫోన్ చేయడానికి పక్కకు వెళ్ళాడు. లలిత గారు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఒక రకంగా అనన్య ఇలా హాస్పిటల్లో ఉండడానికి కారణం తనే అని, తన మనవడి కోసం ఒక అమ్మాయిని బెడ్పై స్పృహ లేకుండా పడి ఉంది అని చాలా బాధపడింది. రాక్సీ ఫీలింగ్స్ అలానే ఉన్నాయి. తను ఫోన్ చేసిన ఫస్ట్ రోజే వశిష్ఠకు విషయం చెప్పేస్తే ఇంతవరకు వచ్చేది కాదు. అనన్యని జాగ్రత్తగా చూస్తాను అని వశిష్ఠకు మాట ఇచ్చి అది నిలబెట్టుకోలేకపోయాను అని తనలో తానే బాధపడింది. ఏంటే ఇప్పుడు దాన్ని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళడం అంత అవసరమా అని చిరాకుగా అడుగుతుంది అంజలి. అదేంటి మమ్మీ అలా అంటావ్? అక్క హాస్పిటల్లో ఉంటే చూడకపోతే ఎలా? తను ఇంకా కళ్ళు తెరవలేదు, పాప తన కోసం ఏడుస్తుంది, బావ ఇంకా ఇండియా రాలేదు, ఈ టైంలో మనమే చూసుకోవాలి కదా. ఏయ్ దాన్ని అక్క అనొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను, అది నీకు అక్క ఏంటి అని చిరాగ్గా అంటుంది. ఎందుకమ్మా అనన్య అక్కంటే అంత కోపం అని అడుగుతుంది. కోపం కాదు, అసహ్యం. వశిష్ఠ డబ్బు ఉన్నవాడు అని తెలిసి వాడిని వలలో వేసుకోవడమే కాకుండా వాడితో బిడ్డను కనింది. అప్పుడే అర్థమవుతుంది ఆవిడ క్యారెక్టర్ ఏంటో. నాకు ఇంకా అనుమానంగానే ఉంది, ఆ పాప వశిష్ఠ పాపేనా అంటుంటే అంజలి అని బేస్ వాయిస్తో పిలవగానే ఉలిక్కిపడి పక్కకు చూడగానే తననే సీరియస్గా చూస్తూ కనిపించారు తన తండ్రి. ఇంకొక మాట ఈ ఇంటి కోడలు గురించి నోరు జారితే ఏం చేస్తానో నాకే తెలియదు. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? కుక్కతోక వంకర అన్నట్టు ఎంత చెప్పినా నీ వంకర మాటలు ఆపడం లేదు. ఆ అమ్మాయి స్థానంలో ఇంకెవరైనా ఉంటే ఆస్తి కోసం పుట్టగానే ఆ బిడ్డను తీసుకుని వచ్చి మన పరువు మీడియాలో పెట్టేవారు. కానీ ఆ అమ్మాయి అలా చేయలేదు. వశిష్ఠ పెళ్లి చేసుకుని వచ్చిన తన లిమిట్స్లో ఉంది, కానీ ఇంటిపై పెత్తనం చెలాయించాలని అనుకోలేదు. ఏమన్నావ్? తను వశిష్ఠ కూతురు కాదు అని. వాడిలా వశిష్ఠ పోలిక పాపలో వశిష్ఠ పోలికలు కనిపిస్తున్నాయి. ఆ పసిదాన్ని చూడగానే నాకు వశిష్ఠ బాల్యం గుర్తొచ్చింది. వశిష్ఠ ఆ వయసులో ఎలా ఉండేవాడో ఇప్పుడు ఈ పాప అలానే ఉంది. అది చాలదా పాప వశిష్ఠ కూతురు అని? ఈ విషయం వశిష్ఠ దగ్గర అంటే అత్తవని చూడకుండా అడ్డంగా నరికేస్తాడు. నువ్వు వస్తే రా, లేదంటే మానేయ్ అనుకొని ఏమీ లేని పిల్లల హృదయాల్లో విషం నింపకు అని సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోయారు. అతని వెనకే మిగిలిన వాళ్ళు కూడా. అంజలి మాత్రం ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయింది. విజయ్ గుడిలో ఏం జరిగిందో తెలుసుకునే పనిలో పడ్డాడు. సీసీ కెమెరా చెక్ చేస్తే ఎవరో ఒక లేడీ దీనంతటికీ కారణం అని తెలిసింది. వశిష్ఠకి చూపించడానికి ఆ ఫుటేజ్ కలెక్ట్ చేసుకున్నాడు. వశిష్ఠ ఫ్లైట్ దిగిన వెంటనే అర్జున్ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అర్జున్, మీ సిస్టర్ ఏం చేస్తుంది అని అడుగుతాడు. ముందుగా అనన్య గురించి అడిగిన వశిష్ఠకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. బావా, అది అది తనకి చిన్న యాక్సిడెంట్ అయితే హాస్పిటల్కి తీసుకొచ్చాం ఒక్కో మాట మెల్లిగా చెప్పాడు. వాట్, అనన్యకి యాక్సిడెంట్ అయిందా? తను విన్నది కరెక్ట్ కాదేమో అని అనుమానంతో అడుగుతాడు. అనన్యకి యాక్సిడెంట్ అయ్యింది, నువ్వు మన హాస్పిటల్కి వచ్చేయ్ అని చెప్తుండగా కట్టైన ఫోన్ చూస్తూ తన బావ కోపం తలుచుకుని ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతూ అనన్య ఉన్న ఐసీయూ రూమ్ దగ్గర చైర్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. అర్జున్ కాల్ కట్ చేసిన వెంటనే విజయ్కి ఫోన్ చేస్తాడు. వశిష్ఠ దగ్గర నుండి ఫోన్ రావడంతో భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి సార్ అని వణుకుతున్న గొంతుతో విష్ చేస్తాడు. విజయ్, ఏం జరిగింది అనేది మిస్ అవ్వకుండా చెప్పు అని సీరియస్గా అడుగుతాడు. విజయ్ భయపడుతూనే వశిష్ఠ వెళ్ళిన తర దగ్గర నుండి జరిగిన పూజలు, లాస్ట్ డే ప్రదక్షిణలు చేస్తుండగా గాజు పెంకులు గుచ్చుకున్నాయి అని చెప్పి మేడం కండిషన్ క్రిటికల్గా ఉంది సార్ అని బాధగా చెప్తాడు. మొత్తం తెలుసుకున్న వశిష్ఠ డ్రైవర్ని వద్దని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ కార్ని హాస్పిటల్ వైపు పరుగులు పెట్టించాడు. వశిష్ఠ ఫోన్ కట్ చేయగానే అర్జున్కి బాధగా అనిపించింది. ఎప్పుడు ఏది అడగని తన బావ అనన్యని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. సారీ బావా, నువ్వు నాకు ఇచ్చిన బాధ్యత నేను తీర్చలేకపోయాను. అనన్యకి ఏమైనా అయితే నువ్వు కాదు బావా, నన్ను నేను క్షమించుకోలేను అని బాధగా అనుకున్నాడు. తన భుజంపై పడ్డ చేతులు చూశాడు. వాళ్ళ తాతగారు కనిపించారు. తాతయ్య, అనన్య స్పృహలోకి వచ్చింది, బావతో మాట్లాడాలి అని అడిగింది. అంతలోనే మళ్ళీ స్పృహ తప్పింది అని కంగారుగా చెప్తాడు. గడిచిన ఈ రెండు రోజుల్లో అనన్య కోసం అర్జున్ ఆరాటపడడం, రాతి మనిషిలా ఉండే వశిష్ఠ ప్రేమించడం, పెద్దగా పరిచయం లేని అర్జున్ అనన్యపై అభిమానం చూపించడం, వీటి వల్ల అనన్య వ్యక్తిత్వం ఎలాంటిదో ఆయనకు బాగా అర్థమైంది. తనకు ఏం కాకూడదు అని దేవుడిని కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నారు.
తనకి ఏం కాదు అర్జున్, నువ్వు ధైర్యంగా ఉండు తన భుజంపై తట్టారు. ఎంట్రన్స్ వైపు చూసిన ఆయనకి వశిష్ఠ గంభీరంగా నడుచుకుని వస్తూ కనిపించాడు. తన కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. ఆవేశంగా వచ్చి అర్జున్ చెంపపై కొట్టగానే వాళ్ళ తాతగారి కాళ్ళ దగ్గర పడ్డాడు. వశిష్ఠ, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని కొంచెం గట్టిగానే అడిగారు ఆయన. మాట్లాడకండి మీరు, ఇప్పుడు నా భార్య ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం మీరు అని ఫ్యామిలీ అందరినీ చూస్తూ ఆవేశంగా అరుస్తాడు. నేను ఏం చేసినా నీకోసమే, అయినా ఆ అమ్మాయికి ఇలా అవుతుంది అని మేము అనుకోలేదు అని లలిత గారు బాధగా చెప్తారు. ఏంటి నా కోసం చేశారా? తను ఏమైపోయినా పర్వాలేదు, నా ప్రాణాలు కాపాడడం కోసం తనని ఇలా బెడ్పై ఉండేటట్టు చేశారు. తనకి ఏమైనా అయితే మీలో ఒక్కరూ ప్రాణాలతో ఉండరు. అందరికీ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అర్జున్ దగ్గరికి వెళ్ళి తనని హాస్పిటల్కి ఎప్పుడు తీసుకొచ్చారు అని సీరియస్గా అడిగాడు. వశిష్ఠ అడిగిన దానికి అందరూ టెన్షన్గా చూశారు. అర్జున్ వెంటనే వశిష్ఠకి ఫోన్ చేస్తుంటే వశిష్ఠ ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా ఉంటాడు, అనన్య గురించి తెలిసి కంగారు పడతాడు అని వశిష్ఠ వచ్చేసరికి అనన్య కొంచెం కోలుకుంటుంది కాబట్టి తనని కంగారు పెట్టవద్దు అని ఆపేశారు. లలిత గారు పొట్టపై మాత్రమే గుచ్చుకుంది అనుకున్నారు, కానీ ఇంత సీరియస్ అవుతుంది అని అనుకోలేదు. ఇప్పుడు వశిష్ఠ అలా అడగగానే అందరూ టెన్షన్ పడ్డారు. ఎప్పుడు తీసుకొచ్చారు అని బేస్ వాయిస్తో అడగగానే రెండు రోజులు అవుతుంది బావా అని భయంగా చెప్తాడు. అంతే, అర్జున్ గాల్లో లేచాడు. వశిష్ఠ అర్జున్ పీక పట్టుకొని పైకి లేపాడు. తనకి అలా జరిగితే నాకెందుకు చెప్పలేదు అంటే మీరందరూ తనని చంపాలని ఇలా ప్లాన్ చేశారా? అర్జున్ గొంతుపై ప్రెజర్ పెంచాడు. అడిగిన దానికి అందరికీ గట్టిగానే షాక్ కొట్టింది. అర్జున్కి ఊపిరి ఆడడం లేదు. వాళ్ళ తాతగారు, మామయ్య వీళ్ళిద్దరూ కలిసి వశిష్ఠ చేతుల నుండి అర్జున్ని విడిపించలేకపోయారు. పైగా వాళ్ళనే వశిష్ఠ ఒక్క తోపు తోసేసరికి దూరంగా వెళ్ళి పడ్డారు. బావా అన్న రిలేషన్ గుర్తొచ్చి ప్రాణం పోతుంది అనగా విసురుగా అర్జున్ని వదిలి రాక్సీ వైపు సీరియస్గా చూస్తూ అనన్యను చూడ్డానికి ఐసీయూలోకి వెళ్ళాడు. వశిష్ఠ కోపం దగ్గరుండి చూసిన డాక్టర్ ఐసీయూలోకి వెళ్లకుండా ఆపలేకపోయారు. వశిష్ఠ వదలగానే అర్జున్ దగ్గుతూ అక్కడే కింద కూలబడిపోయాడు. రాక్సీ వాటర్ బాటిల్ తెచ్చి అర్జున్కి పట్టించింది. వశిష్ఠను చూడగానే అందరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. తన మనవడిలో ఇంత ఆవేశం ఎప్పుడూ చూడలేదు వాళ్ళ తాతగారు. వశ వశిష్ఠ అనన్య దగ్గరికి వెళ్ళాలంటే తన కాళ్ళు సహకరించడం లేదు. అడుగులు తడబడుతున్నాయి. ఒక్కో అడుగు వేసుకుంటూ అనన్య దగ్గరికి వెళ్ళాడు. ఆక్సిజన్ మాస్కులో పీక్కుపోయిన మొహంతో బెడ్పై ఉన్న అనన్యను చూడగానే బంగారం అని అరుస్తూ మోకాల మీద కూర్చొని ఏడ్చాడు. బంగారం, ఒక్కసారి నన్ను చూడరా, నీకేమైనా అయితే నా గుండె కొట్టుకోవడం మానేస్తుంది. ఒక్కసారి లేచి నన్ను చూడు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ప్లీజ్ కళ్ళు తెరిచి చూడుమా అని అనన్య చెంపపై చేయి వేసి నిమురుతూ కన్నీళ్లతో కన్నీళ్లతో అడిగాడు. వశిష్ఠ చిన్నపిల్లాడిలా ఏడుస్తుంటే బయట నుండి చూస్తున్న అందరికీ కన్నీళ్లు ఆగడం లేదు. ఎప్పుడు గంభీరంగా ఉండే వశిష్ఠ అనన్య కోసం కన్నీళ్లు పెట్టుకుంటుంటే అనన్యపై ఎంత ప్రేమ ఉందో అర్థమైంది. అనన్య కదలడం గమనించిన డాక్టర్, సార్ కంట్రోల్, మీ మాటలు మేతో మేడం రెస్పాండ్ అవుతున్నారు, కానీ మీరు ఇలా బాధపడితే మేడం పల్స్ పెరిగిపోతున్నాయి, మీరు బయటకు వెళ్తే నేను చెక్ చేస్తాను అని భయంగా చెప్తాడు. వశిష్ఠ తన కన్నీళ్లు తుడుచుకొని అనన్య నుదురుపై ముద్దు పెట్టుకొని సీరియస్గా బయటికి వెళ్ళాడు. రాక్సీ చేతిలో పాపని తీసుకొని, మీరందరూ వెళ్ళిపోండి, ఇప్పటి వరకు చేసింది చాలు, మీ మనవడు చచ్చిపోయాడు, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని సీరియస్గా చెప్పాడు. కన్నా నేను చెప్పేది విను అని లలిత గారు ఏదో మాట్లాడుతుంటే ఆపమని చెయ్యి అడ్డుపెట్టి, మీ అందరినీ నేను చంపకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని బేస్ వాయిస్లో చెప్పగానే అందరూ షాకింగ్గా వశిష్ఠ వైపు చూస్తూ ఉండిపోయారు. మరి ఇప్పుడు వశిష్ఠ అనన్య విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చదవాల్సిందే. Please subscribe to my channel. Thank you.